Kadapa Municipal కార్మికులు నిరసన చేపట్టారు. తమ సమస్యలను పరిష్కరించాలని ర్యాలీ చేపట్టారు. పర్మనెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. కడప కార్పొరేషన్ అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తమ డిమాండ్లపై గతంలో ఎన్నోసార్లు నిరాహార దీక్షలు చేపట్టినా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని వాపోయారు. ఇప్పటికైనా స్పందించకపోతే కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఈరోజు కడప నగరంలో మున్సిపల్ కార్మిక సమస్యల పైన బుధవారం నుంచి తిలకనగర్ నుంచి పాదయాత్ర చేయబోతున్నాం. ఈ పాదయాత్ర సారాంశం ఏమంటే, చనిపోయిన కార్మికులకి కుటుంబంలో 9 మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఆప్కాస్ లో పనిచేసే వాళ్ళు చనిపోవడం జరిగింది. దాదాపు 4 సంవత్సరాలు అవుతుంది. అనేక రూపాలలో మనం కమిషనర్ గారికి మెమరాండాలు వేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అనేక సమస్యలపైన మాట్లాడితే చనిపోయిన కుటుంబం సంబంధించి రోస్టర్ ప్రకారం ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. మా ఉద్యోగాలు మాకిచ్చేదానికి మా ఉద్యోగాలు మాకిచ్చేదానికి రోస్టర్ ప్రకారం ఎందుకు? అట్లంటే రోస్టర్ ప్రకారం అంటే పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన రోస్టర్ ప్రకారం ఏదో ప్రమోషన్లు ఇవ్వాలి. పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన వాళ్ళు అనేక రూపాలలో ప్రమోషన్ లేకుండా 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళకు చదువుకున్న కార్మికులకి సంబంధించిన వాళ్ళు శానిటేషన్లో పనిచేసే వాళ్ళకు ప్రమోషన్ లేకుండా ఈరోజు కడప కార్పొరేషన్లో కొంతమంది అధికారులు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకైతే ప్రమోషన్లు ఇస్తారు, వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళకైతే ప్రమోషన్లు.